నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. మనతో పాటు ఇవాళ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అశోక్.
సార్, నాకు మరోసారి మీరు ఎప్పుడు వచ్చారంటే నేనైతే రాజకీయం అయితే అడగను. నాకున్నటువంటి డౌట్లలో మొన్న ఒక సంఘటన జరిగింది సార్. ఏంటంటే సాక్షి పేపర్కి సంబంధించి ఈ br naidu గారి పైన అనేక కథనాలు 1, 2, 3 సార్లు వాళ్ళు వేస్తా వచ్చినందువల్ల ఈయన 10 కోట్ల రూపాయలు పరువు నష్టం దావా చేశాడు ఈ సాక్షి పేపర్ పైన. అదే క్రమంలో ఇదే సాక్షి పేపర్ కాకుండా వేరే ప్రధానమైన యూట్యూబ్ ఛానల్ పైన కూడా పరువు నష్టం దావా చేసినాడు br naidu గారు. ఇప్పుడు నా ప్రధానమైన డౌట్ ఏంటంటే సార్, 10 కోట్ల రూపాయలు నా పరువుకు సంబంధించి ఇంత కట్టాలని చెప్పి ఆయన ఏ విధంగా బేస్మెంట్ చేయగలుగుతారు దాన్ని?
ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పరువు నష్టం దావా వేశాడు.
ఓకే,
మనం ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సి వచ్చింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ మధ్య కాలంలో లేదా గడిచిన కొన్ని సంవత్సరాల్లో ప్రతి విషయంలో బురద జల్లటమే పనిగా పెట్టుకున్నారు.
అవును,
అది tirumala tirupati దేవస్థానం పవిత్రతని దెబ్బతీసే విధంగా కావచ్చు, br naidu గారి వ్యక్తిగత ఇమేజ్ డ్యామేజ్ చేసే విధంగా కావచ్చు, లేదా అమరావతి రైతుల మీద కావచ్చు, అమరావతి మహిళల మీద కావచ్చు, నిన్న మొన్న అమరావతి మునిగిపోయిందని కావచ్చు.
ఓకే,
అంటే baseless falls allegations అనేది బురద జల్లటం అనేది ఒక అలవాటుగా పెట్టుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును sir, okay
అది సంస్థ సాక్షి మీడియా వాళ్ళు స్థాపించిన సంస్థ కాబట్టి రెండిటికి లింక్ ఉండటం కోసం నేను ఇక్కడ నుంచి మొదలుపెట్టా.
okay, yes sir, అలాగే sir,
so ఆ మీడియా వాళ్ళు ఇట్లానే రకరకాల వాళ్ళకి ఏది అనిపిస్తుంది దుష్ప్రచారం చేస్తూ వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, అమరావతి మీద ఆ మీడియాలో జరిగిన చర్చ, కేసు పెట్టడం, జైలుకి వెళ్ళటం, రావటం, ఇవన్నీ మనం చూసాం.
yes sir,
so ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఫాల్స్ అలిగేషన్ ఇంకొకటి, అమరావతి వరదల్లో మునిగిందన్నారు, అది అవాస్తవం.
okay,
దాని మీద కూడా ఇంకొక కేసు పెట్టవలసిన అవసరం ఉంది, ఇంకా టేకప్ చేయలేదు, పెట్టాల. సో tirumala tirupati దేవస్థానానికి వచ్చినప్పుడు వీళ్ళు ప్రధానంగా అలిగేషన్ ఏంటంటే, ఇంతకుముందు కరుణాకర్ రెడ్డి భారీ అలిగేషన్ చేశాడు, ఆవులు చనిపోని అన్నాడు, తర్వాత ప్రూవ్ చేయమని అంటే ఎస్కేప్ అయిపోయాడు.
yes sir,
ఇదే కరుణాకర్ రెడ్డి అక్కడ స్వర్ణముఖి నదీ ప్రాంతంలో 15 ఎకరాలు తీసుకొని దాని పక్కన 9 ఎకరాల ఇనాం భూములుంటే కలిపేసుకొని కబ్జా పెట్టేశాడు.
okay
ఇవన్నీ భాగోతాలు ఒక పక్కన ఉంటూ అవి కవర్ చేసుకోవటం కోసం ఇటువంటి అలిగేషన్స్ కొంతమంది మీద ఆయన చేస్తూ వస్తున్నాడు,
okay. ఒక చిన్న తప్పు పక్కన పెద్ద గీత గీసేస్తే అందరూ ఫోకస్ అడిగి అయిపోతుంది.
అది కవర్ చేయకుండా ఉండటం కోసం.
Okay,
so ఇప్పుడు మీరు అడిగారు మరి ఈ సాక్షి మీడియా మీద పరువు నష్టం దావా విషయం. సాక్షి మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది కావచ్చు, బేస్లెస్ అలిగేషన్ చేయటం అనేది సర్వసాధారణం అయిపోయింది ప్రస్తుతం ఉన్న ట్రెండింగ్ వరల్డ్లో.
yes sir,
ఎందుకంటే వ్యూస్ కోసమా లేకపోతే సంచలనమైన విషయాలు చెప్పామని కొద్దిగా ప్రచారం చేసుకోవటం కోసమా, ఈ రకరకాల యాంగిల్స్లో ఈ విధంగా దుష్ప్రచారం అనేది జరుగుతూ ఉంది.
yes sir,
ఇప్పుడు సాక్షి మీడియా వాళ్ళు చేసిన దానికి ఈయన పరువు నష్టం 10 కోట్లు అనేది వేశారు. ఇది ఎవరు డిసైడ్ చేస్తారంటే ఆ వ్యక్తికి పరువు వాల్యూ ఎంత డ్యామేజ్ అయింది అనేది ఆ కేసు వేసిన వ్యక్తి డిసైడ్ చేస్తాడు.
ఓకే, అంటే డ్యామేజ్ ఎలా కొలవగలుగుతారు సార్ అక్కడ?
అంటే మెజర్మెంట్ ఏమి ఉండదు, కాకపోతే ఒక ఆ స్థాయి వ్యక్తిని నేను నాకు ఇంత డ్యామేజ్ జరిగిందని డిసైడ్ చేసేది ఆయన
ఓకే ఓకే, అంటే కోర్టులు కూడా దాన్ని ఎగ్జామినేషన్ చేయరా?
చేస్తారు. దాని విచారణకు వచ్చినప్పుడు సపోజ్ br naidu tirumala tirupati దేవస్థానం ఒక అలిగేషన్ చేశారని అనుకుందాం, దానివల్ల దేవస్థానం పవిత్రతకి ఎంత భంగం వాటిల్లింది, br naidu ఆ చైర్మన్గా ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తి, ఆయన స్థాయి, స్థానం, విలువ, గౌరవం, రెస్పెక్టు, పొజిషను ఇవన్నీ చూసుకొని ఆయనకి ఇలా చేయటం వల్ల ఇంత నష్టం జరిగిందని ఒక అంచనా వేసి దాన్ని పరువు నష్టం దావా వేస్తారు.
ఓకే ఓకే ఓకే, ఇక్కడ ఒక విషయం sir, at the same time opponent party ఏదైతే ఉంటుందో, అంటే సాక్షి కావచ్చు, లేదా పలానా పేపర్ కావచ్చు, పలానా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, వాళ్ళ స్థాయి వాళ్ళు ఎంత మేర డబ్బులు కట్టగలుగుతారు దాన్ని కూడా చూస్తారు ఆ క్రమంలో?
లేదు, ఈయనకు ఉన్న పరువు నష్టం మాత్రమే వాడు కట్టినా వాడికి ఉన్నా లేకపోయినా తెచ్చి కట్టాలా ఒకటి.
ఓకే
రెండో అంశం, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఈ మధ్య కాలంలో క్రెడిబిలిటీ గురించి ఆలోచించకుండా వ్యూస్ కోసం, వాళ్ళ ఇన్కమ్ కోసం, సంచలనం కలిగించడం కోసం, జనాన్ని రెచ్చగొట్టడం కోసం, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటం కోసం ఈ మధ్యకాలంలో పుట్టగొడుగుల్లాగా వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ క్రెడిబిలిటీ గురించి ఆలోచించకుండా కొన్ని బేస్లెస్ అలిగేషన్స్ కూడా ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉన్నారు,
ఓకే ఓకే, అవును సార్, వ్యక్తిగత జీవితాల్లో కూడా చూస్తూనే ఉన్నారు.
చూస్తూనే ఉన్నారు. మనకు రకరకాల సంఘటనలు ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి. దీని మీద పెద్ద రచ్చ అయింది. తెలంగాణ ప్రాంతంలో కూడా కొంతమంది జర్నలిస్టులను అరెస్ట్ చేసిన సంఘటన కూడా మనం చూసాం. దానికి జర్నలిస్టుల సంఘం అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు, కొన్ని పార్టీలు మద్దతు ఇచ్చే, ఇవన్నీ జరుగుతున్నాయి చర్చలు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా సబ్జెక్ట్ వైజ్ మాట్లాడుకున్నట్టయితే ప్రింట్ మీడియాకి భారతదేశంలో ఒక press council of India అని ఉంది.
Yes sir.
So దానికి సంబంధించిన వ్యవహారాలు, కంట్రోలు, బాధ్యత అంతా అది చూసుకుంటుంది, ఇటువంటి జరగకుండా. సో ఇప్పుడు భారతదేశంలో మరీ ముఖ్యంగా సోషల్ మీడియా పుట్టగొడుగుల్లాగా ఉధృతంగా పెరిగిపోతున్న సందర్భంలో ఒక కంట్రోల్ మెకానిజమే లేకపోవటం వల్ల ఎవడి ఇష్టం వచ్చింది వాడు మాట్లాడేస్తున్నాడు. దీనికి కూడా social media council of India ఒక సంస్థ కనుక ఉంటే దాన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది, నెంబర్ 1.
Okay.
Number 2, ఇటువంటి బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్స్ ఇష్టం వచ్చినట్టు ఎవడి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి కామెంట్లు తీసుకొచ్చి వాడి పరువు నష్టం కలిగించే విధంగా చేస్తే దాన్ని కంట్రోల్ చేసి యూట్యూబ్లో పబ్లిష్ అవ్వకుండా ఒక మెకానిజం కనుక టెక్నాలజీ ద్వారా ఏర్పాటు చేయగలిగితే ఇటువంటి అనర్థాలు తగ్గుతాయి ఒకటి. రెండోది, ఈ యూట్యూబ్స్ సోకాళ్ళు జర్నలిస్ట్గా చెప్పబడుతున్న వాళ్ళు లేదా అనలిస్ట్గా చెప్పబడుతున్న వాళ్ళు కూడా వ్యూస్ కోసం కాకుండా ఒక క్రెడిబిలిటీ, రియలిస్టిక్ న్యూస్ మాత్రమే చెప్పాలా అనేది ఒక నిబంధన ఉన్నట్టయితే ఇటువంటి జరగకుండా ఉండే అవకాశం ఉంది.
Yes sir, but at the same time right to freedom of expression అంటూ ఉంటారు కదా, సో అందరికంటే ఈ యొక్క ఫ్రీడమ్ని ఎక్కువ వాడుకునే వాళ్ళు జర్నలిస్టులు, అనలిస్టులు వీళ్ళు వాడుతూ ఉంటారు. వీళ్ళు దీన్ని బూచిగా చూపించి మేము ఎవరినంటే ఎవరిని అనగలుగుతాం అనేది అనుకున్నదా సార్?
ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఆర్టికల్ 19లో రాజ్యాంగంలో చెప్పబడుతుంది. అంటే దాన్ని కూడా అది ఒక్కటే మాట్లాడుతున్నారు మీరు.
ఓకే
ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ article 19లో ఇంకొకటి ఉంది, 19A.
అదేం చెప్తుందంటే నీకు ఏ లిమిటేషన్స్ ఉన్నాయి, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్లో కూడా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఏది పడితే అది మాట్లాడి నాకు ఆర్టికల్ 19 ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే కుదరదు.
వాడిని వీడిని అమలాకలు తిట్టేదానికి ఉండదు.
దానికి మళ్ళీ ఒక సబ్ క్లాజ్ ఉంది 19A ప్రకారంగా నువ్వు ఇట్లా మాట్లాడకూడదు, ఈ మాట్లాడకూడదు, ఈ మాట్లాడకూడదు అని నిబంధన ఉంది. అది మనం పక్కన పెట్టి అది కన్సిడర్ చేయం. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది పడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మాత్రమే కన్సిడర్ చేస్తున్నాం. రాజ్యాంగంలో కూడా అట్లా లేదు అనే విషయాన్ని మనం గమనించాలి.
విలువైన సమాచారాన్ని మాకు అందించేందుకు ధన్యవాదాలు సార్.
Thank you.